చివరికి క్రిస్మస్ పండుగ వస్తూ కూడా విశాఖపట్నంలో మా మూడు సంఘాలను అడిగి చూడండి, క్రిస్మస్ కానుకలు లేవు, కవర్లు లేవు. కానీ క్రిస్మస్లో ఒక్కొక్కరు ఐదేసి కేజీలు, ఆరేసి కేజీలు, పదిహేను కేజీలు వాడికున్న సామర్థ్యాన్ని బట్టి బిర్యానీ వండాలా, ప్యాకెట్లు చేయాలా, చర్చికి రావాలా. ఆమేన్ అనగానే వీధుల్లో పడి పేదవారికి పంచుకునే క్రిస్మస్ రోజున మా సంఘంలో ఎవరు కడుపు నిండా తింటాక అవకాశం లేదు. ఈ బిర్యానీ పొట్లలన్నీ పేవ్మెంట్ల మీద, ఫుట్పాత్ల మీద పంచుకుంటారు. ఇంటికి వెళ్ళేప్పటి సాయంత్రం ఐదో ఆరో అవుతుంది. అప్పుడు ఏదోటి తింటారు. క్రిస్మస్ పేరు మీద ఆకలితో చావటమే. ఇదే రాజమండ్రిలో చందన కంచి శారీస్లో గుమస్తాలు కాదు, ఓనర్ గారు లేచినప్పుడు ఒకసారి నమస్కారం పెట్టారు. ఎందుకంటే ప్రతి డిసెంబర్లో క్రిస్మస్లో పేదలకు, విధవరాలకు, వితంతువులకు చీరలు పంచి పెడదాం. క్రిస్మస్ దేవుడు తన సొంత కొడుకుని చేశాడు, మనం ఏదో ఇద్దాం, మనం తినేస్తే క్రిస్మస్ ఏంటి, ఇత్తే క్రిస్మస్ కానీ అన్న భావనతో వెళితే ఒక యాభై చీరలు ఇవ్వండి బాబు అని అడిగితే యాభై చీరలు అనేసరికి ఇంట్లో కాదని అర్థమైపోయి అమాయకమైన చీరలు తెచ్చారు. ఇదేంటండి అని అడిగాను. పెట్టుబడి చీరలు అంటే ఇయ్యం మరి, ఇంట్లో కావాలంటే చెప్పండి వేరే ఇస్తా అన్నాడు. పెట్టుబడి చీరల పేరు మీద సవకబారి తల్లులుగా భావించే వితంతుకు నేను ఇవ్వను, మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన చీరలు ఏమని దెబ్బలు అడిగితే ఆయన లేచి నిలబడిన, ఇదేంటి సార్ మరీ టూ మచ్ ఇది, కావాలంటే ప్రకాష్ని ఒకసారి ఎంక్వైరీ చేయమనండి, ఆ బతుకు భగవత్వం తెలుసు ఆ షాపులో. ఇంతవరకు రాజమండ్రి ఇంకో కొట్టుకాడికి వెళ్ళలేదు నేను. మనకి బేరాలు ఆడతాం, వంద సార్లు బతిలాడితే ఇవన్నీ వచ్చేసావు సార్లు, కానీ నేనన్న మోసపోవాలి, వాళ్ళని జాలిపడి చేయాలి, కానీ పది సార్లకి బేర వాళ్ళేమని. అప్పుడప్పుడు విజయబాబు అన్న, చాలా రేట్లు ఎక్కువ ఉన్న బాబు, నువ్వు పద్దాక అక్కడ కొనేస్తున్నావు, తాటి తోటకి వెళ్ళిపోదాం అన్నాడు. పోన్లేండి, మనం ప్రభు పేరు మీద పంచుతున్నాం, ప్రభు పేరు మీద వాళ్ళకి పది రూపాయలు లాభం వస్తే దేవుని స్తోత్రం. పోలే, సేవకులు కూడా తినేయకూడదు ఇవ్వాలి అన్న కోపంతో గద్దించాను తప్ప నాకిచ్చేమని కాదండి బాబు, నెత్తి తీసుకునే రకం కాదండి బాబు. ఆదివారం మూడు సంఘాల్లో పట్టకపోయినా డబ్బాలు వేసిన డబ్బులతో బతుకుతున్న మనిషిని నేను. అంటే యెరూషలేము రెండు మూడు సార్లు వెళ్ళానండి. ఆ రెండు మూడు సార్లు కూడా కొంతమంది దైవజనులు యెరూషలేము వెళ్తున్నాం మీకోసం ప్రార్థన చేస్తున్నామని చెప్పి అక్కడ ప్రార్థన చేస్తే మీకు దీవెనాన్ని చందాలు వసూలు చేసుకుని ఆ డబ్బులతో టికెట్ పెట్టుకున్నారంట. నేను అలా కూడా ఎప్పుడు చేయలేదండి. ఫ్లైట్ ఎక్కే రోజు వరకు సంఘస్థులకు చెప్పకుండా నా తిప్పలేదు నేను బడి ఇలా పరిశుద్ధులతో దైవజనులతో నేను వెళ్తున్నాను, నా కోసం ప్రార్థన చేయండి, ప్రయాణంలో క్షేమం కోసం అని చెప్పాను తప్ప. మొట్టమొదటిసారి రెండు వేల పన్నెండులో యెరూషలేం వెళ్ళినప్పుడు సురేష్ అయ్య గారు మీరు తప్పకుండా రావాలి పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు అప్పులు చేసుకుని రావాల్సిన అవసరం ఏముంది, ఎప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడు వస్తానులే అంటే ప్రార్థన చేయండి, నేనైతే గట్టిగా రమ్మని చెప్తున్నాను, మీ ఇష్టం అని అనబట్టి దైవజనుని మాటను తృణీకరించినట్టు ధిక్కరించిన ఉద్యమం నానా సావులు చచ్చి వెళ్ళాను. రెండో ట్రిప్ వెళ్ళేపాటు కొంచెం పరిస్థితి బాగానే ఉంది, ప్రశాంతంగా దర్జాకి వెళ్ళాను.
ఎక్కడికి వెళ్ళినా మనకి షాపింగ్ తెప్పులు ఉండదు కాబట్టి పెద్ద ఖర్చు ఉండదు, టికెట్ ఉంటే సరి. మొన్న దుబాయ్లో ఆఖరి రోజు మీటింగ్ కట్టలేదు వాళ్ళు. ఏంటంటే వాళ్ళు లాస్ట్ రోజు కదా షాపింగ్, నేనే షాపింగ్ చేసుకుంటాను. పొద్దున్న టిఫిన్ చేసి పడుకున్నాను, మధ్యాహ్నం భోజనం చేసి పడుకున్నాను, సాయంత్రం ఫ్లైట్ టైం బయలుదేరి వచ్చాను. ఇంతకాలానికి ఒక పగల రెస్ట్ దొరికిందిరా బాబు, నేను పడుకునే ఉన్నాయిగా. మళ్ళీ ఏ దేశం వెళ్ళినా ఈ కొట్టే కదా, ఇంక వేసుకునేది ఏముంది ఇంకా. ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నానంటే నా తత్వం అది కాదు సార్. అసలు డబ్బులు ఏంటి ఇదండి. నేను సరదాగా కాస్త హాస్య చిత్రంగా మాట్లాడుతూ కూడా మేము ఎలాగో సందాలు అడగం, డబ్బులు అడగం, కనీసం వాటర్ బాటిల్ కూడా అడగం. మేము అడిగేదే స్తోత్రం చెప్పమని కదా, అది కూడా చెప్పరేంటండి బాబు అని కూడా అంటుంటాను అక్కడక్కడ. అన్నా మనం అడిగేదే స్తోత్రం ఒకటి, ఇంకేమీ లేదుగా. వాళ్ళు పెద్దగా స్తోత్రం చెప్పని సంఘం అని తెలిసినా కూడా సిగ్గుపడకుండా ఒక స్తోత్రం చెప్పండి బాబు అని అడుగుతాను. మాకు సెలైన్ పెట్టిన దానికంటే టానిక్ ఇచ్చిన దానికంటే స్తోత్రం చెప్తే ఎక్కువ బలం వస్తుంది. మీరు చెప్పండి బాబు అంటుంటాం. ఎక్కడికి.